నమస్కారం. తన తల్లిని దాసం నుంచి విముక్తురాల్ని చేయడం కోసం గరుత్మంతుడు అమృతాన్ని తేవడం కోసం వెళ్తున్న సమయంలో పడుతున్న పాట్లను గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. అలా వెళ్తున్న గరుత్మంతుడికి ఆకలి వేసినప్పుడు తన తండ్రి చెప్పిన మేరకు విభవసుడనే తాబేల్ని, సుప్రతీకుడు అనే ఏనుగుని రెండింటినీ పట్టుకొని రోహిణం అనే వృక్షం మీద వాలినప్పుడు ఆ వృక్షం చెట్టు కొమ్మ విరిగింది అనే వరకు మనం పోయిన వీడియోలో చెప్పుకున్నాం. ఇక ముందు జరగబోయే కథను ఈ వీడియోలో చెప్పుకుందాం. రోహిణం వృక్షం కొమ్మ విరిగిన సమయంలో ఆ కొమ్మకి వాలకిల్లులు అనే బొటన వేలంతా మునివర్యులు తలకిందులుగా వేలాడుతూ తపస్సు చేస్తూ ఉంటారు. అది చూసిన గరుత్మంతుడు వెంటనే ఆ కొమ్మ విరిగిన వెంటనే నేలపైన పడకుండా తన ముక్కుతో ఆ కొమ్మని కరుచుకొని రెండు కాళ్లతో విభవసుని సుప్రతీకుణ్ణి కూడా కరుచుకొని ఆకాశంలో రెక్కలు ఆడిస్తూ తన తండ్రి అయిన కశ్యపముని దగ్గరికి వెళ్తాడు. కశ్యపమునికి రెక్కల సైగలతోటే ఇలా చెప్తాడు, నానా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? నా ముక్కులోనేమో ఈ కొమ్ముంది, ఇక కాళ్ళకేమో విభవసుడు సుప్రతీకుడు ఉన్నారు. నాకు ఆకలైతుంది, ఈ విభవసుని సుప్రతీకుడిని తినాలని రోహిణం వృక్షం మీద కూర్చున్న సమయంలో ఆ కొమ్మ విరిగింది. ఆ కొమ్మకి వాలకిల్లులు వేలాడుతూ ఉన్నారు. ఇప్పుడు నేనేం చేయాలి? ఆకలితోటి నా కడుపు మండిపోతుంది అని సైగలతోటి కశ్యప ప్రజాపతికి అర్థమయ్యేలాగా చెప్తాడు గరుత్మంతుడు. వెంటనే కశ్యప ప్రజాపతి, అయ్యో కుమారా, నీకెట్లాంటి పరిస్థితి వచ్చిందయ్యా? ఆకలేస్తుంది, తినాలి అనుకున్నావు, నన్ను అడిగినావు, నేను చెప్పిన కదా అని విభవసుని సుప్రతీకుడిని తీసుకొని పోయి రోహిణం వృక్షం పైన కూర్చున్నావు. నీ బరువుకి ఆ కొమ్మెక్కడ ఆగుతుందని వెళ్ళి కూర్చున్నావు అయ్యా అని అంటాడు. అప్పుడు కూడా గరుత్మంతుడు రెక్కలతోటే ఏమో తెలియక కూర్చున్నా నాన్న, ఇప్పుడు ఏం చేయమంటావు అని అంటాడు. దానికి వెంటనే కశ్యప ప్రజాపతి ఆ కొమ్మకి వేలాడుతున్న వాలకిల్లుల వైపు చూసి, ఓ మహామునులారా, నా కొడుకు వాళ్ళ అమ్మ కోసం అమృతాన్ని తెచ్చి దాస విముక్తిని కలిగించాలని ఒక వ్రతంలాగా పట్టాడు. దానికి మీ సహకారం కూడా ఉండాలి. ఇది లోక కళ్యాణ కార్యమని చెప్పి మీరు ఈ కొమ్మ నుంచి వెళ్ళి మరెక్కడైనా తపస్సు చేసుకొని నా కొడుకుని మన్నించి దీవించండి అని అడుగుతాడు కశ్యప ప్రజాపతి. వెంటనే బొటన వేలంతున్న వాలకిల్లులు ఆ కొమ్మ మీద నుంచి కిందకి దిగి వేరే చోట తపస్సు చేసుకోవడానికి వెళుతూ గరుత్మంతుణ్ణి దీవించి వెళ్ళిపోతారు. అప్పుడు గరుత్మంతుడు మళ్ళీ సైగల ద్వారా తన తండ్రి అయిన కశ్యప ప్రజాపతిని అడుగుతాడు, నానా, ఇప్పుడు నేను ఈ కొమ్మ ఎక్కడ వేయాలి అని తన రెక్కలతో అడిగినప్పుడు కశ్యప ప్రజాపతి, నిష్పురుష పర్వతం పైన ఈ కొమ్మని వెయ్యి, అక్కడ ప్రజలెవ్వరూ ఉండరు అని చెప్తాడు. వెంటనే గరుత్మంతుడు తాబేలు రూపంలో ఉన్న విభవసుని, ఏనుగు రూపంలో ఉన్న సుప్రతీకుణ్ణి ఇద్దరిని కూడా కాళ్ళల్లో అలాగే ఉంచుకొని ఇక ముక్కున ఆ కొమ్మని కరుచుకొని నిస్పృశ పర్వతం పైకి వెళ్ళి అక్కడ ఆ కొమ్మని జారవిరుస్తాడు. పక్కనే ఉన్న హిమాలయాల్లోకి వెళ్ళి తాబేలు రూపంలో ఉన్న విభవసుని, ఏనుగు రూపంలో ఉన్న సుప్రతీకుణ్ణి ఇద్దరినీ కూడా తిని కడుపు నిండిపోయింది అని బేవో అంటాడు. ఇక నేను ఇంద్రలోకానికి వెళ్లాల్సిన సమయం వచ్చింది, అక్కడున్న అమృతాన్ని తీసుకొచ్చి నా తల్లికి దాస విముక్తుల్ని కల్పించాలి అని చెప్పి ఒక్క ఉదుటున పైకి ఎగురుతాడు. వెంటనే తన రెక్కల శబ్దానికి ఇంద్రసభలో ఉన్న ఇంద్రుడికి ఒక్క వణుకు పుడుతుంది. సభ మొత్తం గడగడా వణుకుతుంది. సభలో ఉన్న ఆస్థానాలన్నీ కూడా వణికిపోతాయి. ఇంద్రుడి దగ్గరున్న వజ్రాయుధం ఒకేసారి కలదప్పి నల్లగా కనిపిస్తుంది. గరుత్మంతుడి రెక్కల నుంచి వచ్చిన ధూళికి ఆ ఇంద్ర భవనం మొత్తం నల్లగా మారిపోతుంది. ఏంటి, ఏం జరిగింది అని ఇంద్రుడు గడగడా వణుకుతాడు. తన ఆస్థానంలో ఉన్న వాళ్ళందరినీ కూడా అడుగుతాడు. ఆస్థానంలో ఉన్న దేవతల్ని, ఋషుల్ని, కిన్నెరుల్ని, కింపురుషుల్ని, ఏం జరుగుతుంది, ఇంద్రసభ ఎందుకు వణుకుతుంది అని అందరిని అడిగినప్పటికీ ఎవ్వరూ సమాధానం చెప్పరు. ఇక ఇలా కాదు అని చెప్పి దేవతల గురువు అయిన బృహస్పతి దగ్గరికి ఇంద్రుడు వెళ్ళి, ఏం జరుగుతుంది గురువర్య, అసలు ఎందుకు ఇలా ఇంద్రసభ వణికిపోతుంది, ఏమైనా అపశకునం రానుందా అని అడిగినప్పుడు దానికి బృహస్పతి, ఏం ఇంద్రదేవా, నీకు తెలీదా నువ్వేం చేశావో, గతంలో నువ్వు చేసిన పనికి ఇప్పుడు ఫలితం వస్తుంది అని చెప్తాడు బృహస్పతి. నేనేం చేశాను అన్నట్లు ఇంద్రుడు బృహస్పతి వైపు చూస్తాడు. అప్పుడు బృహస్పతి, గతంలో ఒకరోజు కశ్యప ప్రజాపతి పుత్రకామిష్టి యాగం చేస్తున్న సమయంలో సకల లోకాల్లో ఉన్న కిన్నెరులు, కింపురుషులు, యక్షులు, మునులు, దేవతలు, ఇక మనుష్యులు కూడా ఆ యాగం కోసం వాళ్ళకి తోచినంత సాయం చేస్తూ సమిధలు, నెయ్యి ఇలా ఏదో ఒకటి సమకూర్చున్న సమయంలో వాలఖిల్యులు కూడా వాళ్ళకి తోచిన మేరకు ఒక చిన్న గడ్డిపోచను తీసుకొని వెళ్తున్నప్పుడు వాళ్ళని చూసి నువ్వు, ఓహో, ఈ ఒక్క గడ్డిపోచతోటే ఈ యాగం మొత్తం పూర్తవుతుందన్నమాట, ఎంత బరువు మోస్తున్నారు మీరు అని వాలకిల్లుని చూసి నవ్వుతారు. వెంటనే దానికి కోపం తెచ్చుకున్న వాలకిల్లులు, ఈ ఇంద్రుడికి బాగా పొగరు పట్టింది, ఈ ఇంద్రుణ్ణి మించిన మరొక ఇంద్రుణ్ణి మనం యజ్ఞం ద్వారా పుట్టించాలి అని చెప్పి కోపంతో అక్కడి నుంచి వాలకిల్లులు వెళ్ళిపోతారు. దాని ఫలితంగా వాలకిల్లులు అక్కడి నుంచి పోయి యజ్ఞం చేస్తూ ఉంటారు. ఆ యజ్ఞం గురించి తెలుసుకున్న నువ్వు వెంటనే నీ తండ్రి అయిన కశ్యప ప్రజాపతి దగ్గరికి వెళ్ళావు. కశ్యప ప్రజాపతి ఆ వాలకిల్లుల దగ్గరికి వెళ్ళి, ఇతనికి ఆ బ్రహ్మే వరం ఇచ్చాడు, దేవతలందరికీ రాజుగా ఉండిపోమ్మని, దాన్ని మీరు కాదనవద్దు అని వాలఖిల్యుల్ని బ్రతిమలాడితే ఆ సమయంలో వాళ్ళు, మేము చేస్తున్న యజ్ఞం వృధా కాదు, ఈ యజ్ఞం వల్ల ఇంద్రుడు కంటే బలమైన బిడ్డ పుడతాడు, కానీ అతడు దేవతలకు రాజు కాడు, నీ కోరిక మేరకు అతన్ని నేను దేవతలకి రాజును చెయ్యము అని చెప్పి నీ తండ్రి అయిన కశ్యప ప్రజాపతికి మాట ఇస్తారు. కానీ అతడు పక్షులకు రాజు అవుతాడని కూడా ఆ సమయంలోనే చెప్తాడు. అతడే గరుత్మంతుడు, పక్షిరాజు. గరుత్మంతుడు నీకంటే బలమైనవాడు, అందువల్లే అతని రెక్కలు ఒక్కసారి ఊపినప్పుడు ఈ ప్రపంచం మొత్తం ఒకేసారి ధూళి రేణువులు అలుముకున్నాయి. ఆ ధూళి రేణువులే నీ ఇంద్రసభను, చివరికి నీ వజ్రాయుధాన్ని కూడా నలుపుగా మార్చాయని చెప్పి బృహస్పతి ఇంద్రుడికి చెప్తాడు. వెంటనే ఇంద్రుడికి విషయం మొత్తం అర్థమవుతుంది. నేనున్నానే ఒక్క చోటుండను, అందరినీ గెలుక్కుంటా, ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నా అని తలబట్టుకొని కూర్చుంటాడు. ఇక చేయాల్సింది ఏం లేదు. అమృతం కోసం వచ్చే గరుత్మంతుడికి అమృతం దక్కకుండా అమృత రక్షణ దళాన్ని పెంచాలి అనే ఉద్దేశంతో వెంటనే అమృత రక్షణ దళాన్ని పెంచుతాడు. అలా ఉన్న సమయంలో గరుత్మంతుడు ఇక అమృతం కోసం ఇంద్రభవనం దగ్గరికి రానే వస్తాడు. అమృతం తీసుకోవాలని అతడు దిగి ఒక్కసారి తన రెక్కల్ని ఇలా ఊపుతాడు. ఆ సమయంలో అక్కడున్న అమృత రక్షణ దళమంతా ఎగ్గిరవతల పడుతుంది. గరుత్మంతుడి ఆకారాన్ని చూసిన అమృత రక్షణ దళం కూడా అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం ఏమాత్రం చేయదు. అమృతాన్ని రక్షించుకోవాలి, గరుత్మంతుడికి దక్కకుండా ఉండాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. గింత అంటే కొంచెం అంటే కొంచెం కూడా అమృత రక్షణ దళం గరుత్మంతుడిని చూసి భయపడరు. అమృత రక్షణ దళాన్ని చూసిన గరుత్మంతుడికి ముచ్చటేస్తుంది పనిలో వాళ్లకున్న నిబద్ధతకి. కానీ అమృతం గరుత్మంతుడికి కావాలి కాబట్టి ఇక చేసేది ఏమీ లేక వీళ్ళంతా నాకు చిన్న చిట్టెలకల్లాంటి వాళ్ళు, వీళ్ళని చంపడం ఎందుకు అని చెప్పి తన రెక్కలతోటి అమృత రక్షణ దళాన్ని తోసివేస్తూ ఉంటాడు. అలా తోసివేయడంతో ఆ రెక్కలకున్న ఈకలు వాళ్లకు తగిలి వాళ్ళు వెంటనే స్పృహ తప్పి పడిపోతూ ఉంటారు. అలా ముందుకు ముందుకు వెళ్తూ ఉంటాడు గరుత్మంతుడు. ఆ సమయంలో అమృత రక్షణ దళంలో ప్రధాన సేనాపతిగా భౌముడు అనే వ్యక్తి ఉంటాడు. అతడు అతడి దళాన్ని మొత్తాన్ని తీసుకొని గరుత్మంతుడి పైన గండ్రగొడ్డలి, అంకుశం, వీరఖడ్గం లాంటి ఆయుధాలతో దాడి చేస్తూ ఉంటాడు. వెంటనే గరుత్మంతుడు భౌముణ్ణి రెండు ముక్కలుగా చేసి అతని దళాన్నంతటినీ నేలకోసి కొట్టి అమృతం కోసం ముందుకు సాగుతూ ఉంటాడు. అలాంటి సమయంలో గరుత్మంతుడికి ఒక్కసారిగా కోపం వచ్చి తన రెక్కలన్నింటినీ గట్టిగా విప్పారుస్తాడు. ఆ రెక్కలు విప్పార్చేటప్పటికీ అక్కడ ఉన్న ధూళి రేణువులంతా ఒకేసారి పైకి లేచి మొత్తంగా పొగ కమ్ముకున్న విధంగా మొత్తం దుమ్ము కమ్ముకొని పోతుంది.
ఒకరికొకరు ఎదురుగా ఎవరున్నారనే విషయమే కనిపించదు. ఆ సమయంలో దేవతలందరూ గరుత్మంతుని చూసి భయపడి పారిపోతూ ఉంటారు. అప్పుడు గంధర్వులు తూర్పు దిక్కుకు, వసువులు, రుద్రులు అందరూ కూడా దక్షిణం దిక్కుకు, ఆదిత్యులు వీళ్ళు 12 మంది సూర్యులు అంటారు, వీళ్ళు పడమటి దిక్కుకు, అశ్విని దేవతలు ఉత్తర దిక్కుకు, ఇక వాయువు, ఇంద్రుడు, యముడు, వరుణుడు, కుబేరుడు ఏ దిక్కుకు పడితే ఆ దిక్కుకు అందరూ గరుత్మంతుని చూసి పారిపోతూ ఉంటారు. ఇలా దేవతలందరూ పారిపోతున్నప్పటికీ అమృత రక్షణ దళం మాత్రం గరుత్మంతుని చూసి భయపడకుండా ముందుకు దూసుకొని వస్తుంది. అలాంటి సమయంలో గరుత్మంతుడు జాలి కలిగినప్పటికీ కూడా అమృతం కావాలి కాబట్టి అమృత రక్షణ దళాన్ని అంతటినీ నేలకేసి కొడుతూ, గోళ్లతో చీరుతూ, రక్కుతూ, గీరుతూ, అందరినీ చంపుతూ, కొంతమందిని స్పృహ తప్పి పడేస్తూ అలా అమృతం కోసం ముందుకు సాగుతూ సాగుతూ వెళ్తూ ఉంటాడు. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత గరుత్మంతుడికి అమృతం కనిపించనే కనిపిస్తుంది. ఇక వెంటనే గరుత్మంతుడు అమృతాన్ని తీసుకుందామని చెప్పి ముందుకు కదులుతాడు. అక్కడ దేవతలు మాయతో ఏర్పరిచిన ఒక పెద్ద అగ్నిగోళం కనిపిస్తుంది. గరుత్మంతుడు ముందుకు కాలు వెయ్యగానే ఆ అగ్ని ఒక్కసారి ఉవ్వెత్తున పైకి ఎగసిపడుతుంది. అది అర్థం చేసుకున్న గరుత్మంతుడు, ఓహో, దేవతలు నన్ను చంపడానికి, నేను అమృతాన్ని ముట్టుకోకుండా ఉండడానికి ఎంత ప్రయత్నం చేశారు, ఓకే, మీ ప్రయత్నానికి తగ్గట్టు నేను కూడా మీకు ఒక ఉపాయాన్ని ఆలోచించానని చెప్పి వెంటనే గరుత్మంతుడు ఒక్క ఉదుటున భూమిపైకి వచ్చి భూమిలో ఉన్న మహాసముద్రాల్లోని నీళ్ళన్నీ తాగి వెళ్ళి అక్కడ దేవతలు ఏర్పరిచిన ఆ పెద్ద అగ్నిగోళం పైన ఊస్తాడు. వెంటనే అగ్ని అంతా చల్లారిపోతుంది. ఇక అమృతం తీసుకోవడానికి మార్గం సుగమమైంది అని అనుకున్న గరుత్మంతుడు ఒక అడుగు ముందుకు వేస్తాడు. అక్కడ మరొక ఆటంకం కలుగుతుంది. దేవతలు మరొక ఆటంకాన్ని గరుత్మంతుడికి సిద్ధంగా ఉంచుతారు. అక్కడ ఒక చక్రం తిరుగుతూ ఉంటుంది. ఆ చక్రం గరుత్మంతుడిని ముక్కలుగా చేసే విధంగా ఉంటుంది. అది ఆలోచించిన గరుత్మంతుడు చాలా చిన్నగా మారిపోయి ఆ చక్రానికి ఉన్న రంధ్రాల్లోంచి బయటికి వెళ్ళిపోతాడు. అలా రెండో ఆపదను కూడా గరుత్మంతుడు జయిస్తాడు. ఇక అమృతం చేతికి అందేంత దూరంలో ఉంది. గరుత్మంతుడు వెంటనే వెళ్ళి అమృతాన్ని పట్టుకోగానే అమృతానికి రక్షణగా రెండు పెద్ద పెద్ద పాములు బుస్సలు కొడుతూ వస్తాయి. అది చూసిన గరుత్మంతుడు వెంటనే ఆ పాముల్ని రెండింటిని కూడా చీల్చి నేలకేసి కొట్టి వాటిని చంపుతాడు. ఇక అమృతాన్ని చేతిలో పట్టుకొని ఒక్క ఉదుటున గాలిలోకి ఎగిసే ప్రయత్నం గరుత్మంతుడు చేస్తాడు. ఆ సమయంలో గరుత్మంతుడు ఒక్క చుక్క అమృతాన్ని కూడా తాగాలనే ఆలోచనే చేయడు. అమృతాన్ని నేను కేవలం నా తల్లి కోసమే తీసుకొని వెళ్తున్నాను, నా తల్లిని దాస విముక్తుణ్ణి చేయడం కోసమే ఈ అమృతాన్ని తీసుకొని వెళ్తున్నాను, నాకు ఈ అమృతం అవసరమే లేదు అనే విధంగా గరుత్మంతుడు కేవలం కార్యదీక్షతోటే ఉంటాడు.
గరుత్మంతుని కార్యదీక్షను చూసి ముచ్చటపడ్డ విష్ణుమూర్తి గరుత్మంతుడి కోసం ప్రత్యక్షమవుతాడు. ఇక ప్రత్యక్షమైన విష్ణుమూర్తి గరుత్మంతుణ్ణి ఏమైనా వరం కోరుకోమంటాడు. వెంటనే గరుత్మంతుడు, నేను ఎప్పటికీ చిరంజీవిగా ఉండే వరం ఇవ్వండి స్వామి, అదేవిధంగా మీకు వాహనంలా ఉండే వరం కూడా ఇవ్వండి అంటాడు. దానికి విష్ణుమూర్తి తదాస్తు అంటాడు. గరుత్మంతుడు ఈ రెండు వరాలు కూడా లోక కళ్యాణం కోసమే కోరుకుంటాడు. చిరంజీవిగా ఉండగలిగితే కదా ఎక్కువ రోజులు విష్ణుమూర్తిని మోయగలిగేది, అందుకని ఆ వరం కోరుకుంటాడు. ఇక అమృతాన్ని తీసుకొని గరుత్మంతుడు వెళ్తూ ఉంటాడు. ఆ సమయంలో ఇంద్రుడు తన మాయోపాయంతో ఈ విధంగా ఆలోచిస్తాడు. వెంటనే గరుత్మంతుడి వెనకాల నుంచి వెళ్ళి తమ్ముడు అని పిలుస్తాడు. దానికి గరుత్మంతుడు ఎవరు నన్ను తమ్ముడు అని పిలిచేది అని వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ ఇంద్రుడు కనిపిస్తాడు. ఇంద్రుణ్ణి చూసిన గరుత్మంతుడు, హో ఇంద్రదేవా, నేను నీకెలా తమ్మున్నవుతాను అంటాడు. దానికి వెంటనే ఇంద్రుడు, మన తల్లులు వేరైనప్పటికీ తండ్రి కశ్యప ప్రజాపతియే కదా, నేను కూడా నీ తండ్రికి పుట్టిన కొడుకునే కదా, అదితికే కదా దేవతలు పుట్టింది అని చెప్తాడు. వెంటనే దానికి గరుత్మంతుడు, అవునన్నా, నువ్వు కూడా నా తండ్రికే పుట్టావు అని వినయంగా నమస్కరిస్తాడు ఇంద్రుడికి. వెంటనే దానికి ఇంద్రుడు, తమ్ముడు, నువ్వు ఈ అమృతాన్ని తీసుకొని పోయి నన్ను ఇంద్ర పదవి నుంచి తప్పించడం న్యాయమేనా? ఈ అమృతం నాకు ఇచ్చివేయవా? ఎలాగో నువ్వు చిరంజీవిగా ఉండే వరాన్ని పొందావు కదా, ఇక ఈ అమృతం నీకెందుకు అంటాడు. దానికి వెంటనే గరుత్మంతుడు, ఈ అమృతం నా కోసం కాదన్నా, మా అమ్మ కోసం, మా అమ్మని దాస్య విముక్తురాల్ని చేయడం కోసం, కద్రువ నుంచి ఆమె పిల్లల నుంచి మా అమ్మని రక్షించుకోవడం కోసం అని చెప్తాడు. వెంటనే ఇంద్రుడు అయితే ఇప్పుడు ఏం చేద్దాం అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే గరుత్మంతుడు, ఓ ఇంద్రదేవా, నేను ఈ అమృతాన్ని తీసుకుని వెళ్ళి కద్రువకి దాని పిల్లలకి ఇచ్చివేస్తాను, నువ్వు వెంటనే వచ్చి అమృతాన్ని తీసుకొని వెళ్ళు. అలా ఇవ్వడం ద్వారా నా దాస్యం నుంచి విముక్తి కలుగుతుంది, మా అమ్మ దాస్యం నుంచి విముక్తి కలుగుతుంది. ఇక నువ్వు అమృతాన్ని తీసుకొని పోతే వాళ్ళు ముట్టుకోకముందే వాళ్ళకి ఎటువంటి శక్తులు రావు అని చెప్తాడు. దానికి అంగీకరిస్తాడు ఇంద్రుడు. మాయగా గరుత్మంతుడు వెంటనే ఇంద్రుడు కూడా బయలుదేరి వస్తాడు. గాలిలో మాయ రూపంలో ఉన్న ఇంద్రుడు ఎవ్వరికీ కనిపించడు. గరుత్మంతుడి వెంటే ఇంద్రుడు కూడా భూలోకానికి వస్తాడు. గరుత్మంతుడు అమృతాన్ని తీసుకొని వెళ్ళి కద్రువకి ఆమె పిల్లలైన పాములకి ఇచ్చి, ఇక ఈ రోజుతోటి నాది మా అమ్మది ఇద్దరిది కూడా దాస్యం నుంచి విముక్తి లభించింది, అమృతాన్ని మీకు ఇచ్చాను అని చెప్తాడు. వెంటనే కద్రువ ఆమె పిల్లలైన పాములు అమృతాన్ని తీసుకోవడానికి, అమృతానికి తాగడానికి రాగానే అది చూసిన గరుత్మంతుడు, ఏంటి ఇలాగే అమృతాన్ని తాగుతారా? వెళ్ళి స్నానం చేసి రాపోండి. అమృతం దేవుళ్ళ దగ్గర నుంచి నేను తీసుకుని వచ్చాను, ఇలాగే ఎలా తాగుతారు మురికి బట్టలతోటి మురికిగా అని చెప్పడంతో కద్రువ ఆమె పిల్లలైన పాములు అందరూ స్నానం చేసి అలంకరించుకోవడానికి వెళ్తారు. ఆ సమయంలో మాయారూపంలో ఉన్న ఇంద్రుడు అమృతాన్ని తీసుకొని ఒక్క ఉదుటున గాల్లోకి ఎగిరి ఇంద్రసభకి అమృతాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక స్నానం చేసి వచ్చిన కద్రువ ఆమె పిల్లలు వచ్చి చూసేసరికి అక్కడ అమృతం కనిపించదు. వెంటనే వాళ్ళకి విషయం అర్థమైపోతుంది. గరుత్మంతుడు ఇంద్రుడు వాళ్ళని మోసం చేశారు, అమృతం ఇచ్చినట్టే ఇచ్చి వాళ్ళకి దక్కకుండా చేశారని అర్థం చేసుకొని తలలు పట్టుకొని కూర్చుంటారు. అందులో కొంతమంది పాములు మాత్రం అమృతాన్ని గరకపోచలపైన పెట్టారు కాబట్టి ఈ గరకపోచలను నాకితే వాటిపైన ఏమైనా అమృతం చుక్కలుంటే వాటి వల్ల వాళ్ళకి చిరంజీవత్వం వస్తుందేమో అనుకొని ఆశగా ఆ గరకపోచల్ని నాకగానే పాముల నాలుక రెండుగా చీలిపోతుంది. అప్పటి నుంచి పాములని ద్విజిహ్వలు అంటారు. అంటే రెండు నాలుకలు గలవి అని వాటి అర్థం. అలా పాములకి రెండు నాలుకలు వస్తాయి. ఆ విధంగా గరుత్మంతుడు అమృతాన్ని తీసుకుని వచ్చి కద్రువకు ఆమె పిల్లలకి ఇవ్వడం ద్వారా గరుత్మంతుడికి ఇక అతని తల్లికి కూడా శాపం నుంచి విముక్తి కలుగుతుంది. ఇది గరుత్మంతుని పుట్టుక, అతడు తన తల్లిని శాపం నుంచి విముక్తురాల్ని ఎలా చేశాడు అనే దాని గురించి పూర్తి కథ. ఈ కథ గనక మనసు పెట్టి విన్నారంటే ఎటువంటి తప్పులు చేసినా ఎటువంటి దోషాలు చేసినా తొలగిపోతాయని సాక్షాత్తు ఆ విష్ణుమూర్తే గరుత్మంతుడికి వరం ఇచ్చాడు. అంత గొప్ప కథని ఇప్పుడు మనమందరం తెలుసుకున్నాం. ఇక మహాభారతంలో జరగబోయేది ఏమిటి అనేది మనం తర్వాతి కథలో చెప్పుకుందాం.